జనులందరూ నిన్ను కొనియాడితే నీకు శ్రమ. నిన్ను నిందించే వాళ్ళు ఉండాలి, నిన్ను హింసించే వాళ్ళు ఉండాలి, నీ మీద అబద్ధాలు చెప్పే వాళ్ళు ఉండాలి. అప్పుడే పరలోకములో నీ ఫలం అధికమవుతుంది. లేకపోతే అక్కడ ఏముండదు నీకు. దేవుడికి స్తోత్రాలు, హల్లెలూయా. కాబట్టి ఈ విషయాలు దావీదు గమనించాడు. ఈ షిమీ అనేవాడు వాడంతటి వాడు తిట్టట్లేదు, నన్ను శపించమని గాడ్ వీడికి పర్మిషన్ ఇచ్చాడు. దేవుడికి స్తోత్రాలు. యెహోవా వీడికి సెలవు ఇచ్చాడు, సెరూయా కుమారులారా వాడిని ఆప్ చేయకండి, మీరు వాడిని శపించనివ్వండి, వాడిని శపించనివ్వండి అని చెప్తూ ఉన్నాడు. ఎందుకు శపించమంటున్నాడు? దేవుడు దావీదుని శ్రమను లక్ష్యపెట్టి తొందరగా దీవిస్తాడని. దేవుడికి స్తోత్రాలు. ఇప్పుడు అర్థమైపోయిందా మీకు ఎవరి వల్ల పరలోకంలో ఫలం అధికమవుతుంది? నిన్ను హింసించే వారి వల్ల, నీ మీద అబద్ధాలు చెప్పేవారి వల్ల. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళి ఏం చేయాలి? నీకు అర్థమైపోయింది కాబట్టి మీ అత్తగారు నిన్ను తిడుతుందా? తిడితే ఈ రోజు నుంచి కుర్చీ వేసి కూల్ డ్రింక్కి తిట్టు అత్తమ్మ, పైన నాకు పెరిగిపోతుందని చెప్పాడు అయ్యగారు అని చెప్పు. దేవుడికి స్తోత్ర, హల్లెలూయా.